మూడు వేల ఐదు వందల కంటే అదనంగా తప్పకుండా ఈ ప్రభుత్వము ఇవ్వటం మొదలు పెట్టింది రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాప్ ను ఓపెన్ చేశారు నాకు తెలిసి ఇవ్వాల కానీ రేపు కానీ ప్రతి గ్రామానికి అధికారులు వస్తారు పేదవాళ్ళల్లో బహుపేదవాళ్ళని గుర్తిస్తారు గుర్తించి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చే ఇల్లు అని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా అంటే పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగ పెట్టలేంది ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మనం చేసి చూపిస్తున్నాం అంతేకాదు అది ఏ రంగం తీసుకున్నా రైతుల విషయమే చూడండి ఇందాక అక్క చెప్పారు సొల్లు మాటలు చెప్పడం తప్ప అబద్ధాలు చెప్పడం తప్ప అబద్ధాలని ఈ ట్యూబులు ఆ ట్యూబుల ద్వారా ప్రచారం చేసుకొని కాంగ్రెస్ పార్టీ మీద ఇందిరమ్మ రాజ్యం మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చెడు ప్రచ పడుతున్నారు తప్ప మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించకపోయారు మౌనంగా కూడా కూర్చోవాలి అని నిస్సిగ్గుగా ఎలా బయట తిరిగి ప్రచారం చేస్తున్నారో ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని ఈ వేదిక ద్వారా అభ్యర్థిస్తున్నాను ఒక్క ఇల్లు విషయమే కాదు ఒక్క రైతన్నల విషయం కాదు నిరుద్యోగ తమ్ముళ్ళ విషయం కాదు మహిళల విషయంలో ఏనాడైనా మహిళలకి ఆడబిడ్డల ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన మీకు వచ్చిందా ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దతు ఇవ్వాలనే ఆలోచన మీకు వచ్చిందా ఆడబిడ్డలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే వసతులు కల్పించాలనే జ్ఞానం మీకు వచ్చిందా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మాట మాట్లాడితే మీ ఆరు గ్యారంటీలు మీ ఆరు గ్యారంటీలు అంటుంటారు నిజం మేము ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం అన్నమాట నిజం ఇందాక అక్క చెప్పినట్లు కొన్ని చేశాం కొన్ని చెయ్యాలి చెయ్యాలి అనే చెప్పే ధైర్యం మాకుంది మీలాగా తొండాటాడే ధైర్యం మాకుండదు ధైర్యంగా చేయాలి చేసి చూపిస్తాం ఎందుకు లేట్ అయిందా అంటే ఏదైతే ఘర్షలో వెనక మనం ఒడ్లు పోస్తాం గరిసెలో ఒడ్లు పోస్తాం ఆ గరిసెలో ఒడ్లుంటే ఒక పది బస్తాలు ఒడ్లున్నాయని మనం అనుకుంటాం పది బస్తాలు పోసిన తర్వాత కింద నుంచి పందికొక్కలు ఆ గరిసెలో ఉన్న ఒడ్లన్నీ బయటికి లాక్కపోతే తీరా ఒక ఆరు నెలల తర్వాత పైనుంచి చూస్తే గరిసె పైన మనం ఎత్తి కూడా ఓట్లు లేవు అదే పద్ధతిలో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని గాది కింద పెందుకు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి తెలంగాణలోని పేదోడు సొమ్ముని దోచుకొని దాచుకొని మళ్ళీ మీరు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చేస్తున్నానన్నారు మీరు చెయ్యలేదు అని అనటానికి నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను మేము మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అసెంబ్లీ సాక్షిగా నిన్న అడిగి మిమ్మల్ని అడిగాడు రాష్ట్రము ఎన్ని లక్షల కోట్ల అప్పులో ఉందని మీరు ఎలగబెట్టేనాడు మిమ్మల్ని అడిగాడు అటు లెక్కలు తిప్పి ఇటు లెక్కలు తిప్పి చివరికి మీరు చెప్పింది ఎంత అంటే మూడు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పుంది ప్రతి నెల మన ప్రభుత్వం మీరందరూ కట్టిన ట్యాక్స్లు అన్ని కలిపి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి ప్రతి నెల బ్యాంకులు కడుతున్నాం ఆ పెద్ద మంచి పొచ్చేసిపోయిన అప్పులు తీరుస్తున్నాం అవి తీరుస్తూ పేదోళ్ళకి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తూ ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దిస్తూ పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పేదవాడు వైద్యానికి ఇస్తూ ఏ రోజైనా ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టావా ఏ రోజైనా ఆ పేదవాడి పిల్లోడు ఈ ఆస్తుల్లో చదువుతున్నాడు వాడు మనం ఇచ్చే మెస్జార్జీలు సరిపోతున్నాయా లేదని ఎప్పుడైనా ఆలోచించావా ఈ పేదవాడి కూతురు ఆ హాస్టల్లో చదువుతుంది ఆ పాపకి ఏదైతే కాస్మటిక్స్ చాలా తక్కువ ఇస్తున్నాము ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డకి ఒక వంద రూపాయలు ఇవ్వాలన్న ఇబ్బంది అవుతుంది ప్రభుత్వ పక్షాన పెట్టాలి అని జ్ఞానముందా లేదు అది మా ఎన్నికల వాగ్దానం కూడా కాదు అయినా కూడా పరిస్థితి చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైట్ ఛార్జీలు చెప్పకుండా చేసిన కార్యక్రమాల గురించి కనపడదా నీకు వినపడదా అంటే నీకు నచ్చినట్లు దోచుకున్నంత దోచుకున్నావు దోచుకున్నంత దోచుకున్నావు మళ్ళీ నోరు ధరిస్తే ఆడ నువ్వు మాకు ఇచ్చిపోయింది ఏందయ్యా ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు ఈ తెలంగాణ ప్రజల మీద ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని ఎత్తనబెట్టి తప్పుకొని పెద్ద మనిషిలాగా గురిగిందులాగా పామాలలో కూర్చొని నీ తొత్తుల్ని జనం మీదకి ఉసికొల్పి నువ్వు చేసిన పాపాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పుకోవటానికి సిగ్గుండాల ఇందిరమ్మ రాజ్యంలో పేదోడు ప్రభుత్వంలో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నువ్వు ఎంత రెచ్చగొట్టినా ఎంత అబద్ధాలు చెప్పినా రెండు సార్లు కర్రుగాల్చి ఓపల పెట్టారు తెలంగాణ ప్రజలు నువ్వు ముగ్గు నేలకు రాసినా మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తేనట రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పడగొడుతున్నట్టు ఈ పోటీ మనగాడు తెలంగాణ తల్లి అంటే ఆయన చెప్పిన బొమ్మనే తెలంగాణ తల్లట ఆయన పాడిన పాట ఆయన చెప్పే వేదం తెలంగాణ పాటట అసలు తెలంగాణ పాట ఇప్పుడు మనం విన్నది అసలు తెలంగాణ తల్లి ఇందిరమ్మ రాజ్యంలో రేపు స్థాపించుకోబోయేది అసలు తెలంగాణ పరిపాలన ఇది తెలంగాణ ఇచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వంలో తెచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్తాం కదా చెప్తాము కానీ మీ సొల్లు మాటలకు సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం లేదు ఇచ్చిన ప్రతి మాటని ధైర్యంగా చెప్తున్నాం నువ్వు దోచుకుపోతే ఆ దోచుకుపోయిన దాన్ని సరిచేసే పరిస్థితిలో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉంది